హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు ఈ వీడియోలో చింత చిగురుతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అలాగే చింత చిగురు పచ్చడికి ఏమేం కావాలో ఒకసారి చూద్దాం. చింత చిగురు ఇలా పుల్లలు ఏమన్నా ఉంటే తీసేసుకొని రెండుసార్లు బాగా కడిగి పెట్టుకున్న వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింత చిగురు, పది ఎండుమిరపకాయలు, ఫోర్ స్పూన్స్ నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నువ్వులు వేసుకొని చిన్న మంట పైన దోరగా వేయించుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల పచ్చడి కమ్మగా ఉంటుంది. నేను ఇక్కడ నల్ల నువ్వులు వేసుకున్నాను, తెల్ల నువ్వులు ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వులు వేగిపోయినాయండి, పక్కకు తీసేసుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకుందాం. ఎండుమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. ఇవి రెండు వేగిన తర్వాత పక్కకు తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో చింత చిగురు వేసుకొని రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకుందాం. చింత చిగురు దొరికినప్పుడు రెగ్యులర్గా చేసుకునే చింత చిగురు పప్పు కాకుండా ఇలా చింత చిగురు పచ్చడి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. చింత చిగురు ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు చింత చిగురు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. పుల్ల పుల్లగా కారం కారంగా చింత చిగురు పచ్చడి రెడీ అండి. చింత చిగురు పచ్చడిలో కొద్ది కారం ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత పచ్చళ్ళలోకి వేసేసుకుందాం. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.